తమ ప్రాజెక్ట్ కాస్ట్ని ప్రాజెక్ట్ కాస్ట్ని వాల్యుయేషన్ సర్టిఫికేట్, జనరల్గా బ్యాంకుల్లో లోన్ తీసుకునే వాళ్ళు తమ ప్రాపర్టీ తాలూకా వాల్యుయేషన్ సర్టిఫికేట్ని కొంచెం పెంచి రాయించుకుంటారు.
ఓకే.
రాయించుకుని బ్యాంకు నుంచి లోన్ తెచ్చుకుంటారు. ఒకవేళ ఆ ప్రాపర్టీ విడిపించుకోలేకపోయినా వీడికి నష్టం రాదు, అది వదులుకుంటాడు. చాలా బ్యాంకుల నుంచి ఆక్షన్స్కి వచ్చేటువంటి ప్రాపర్టీస్ అవే. అలాంటి డ్రామా ఒకటి నడిపారు, అది క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే.
మ్యాక్సిమం త్రీ హండ్రెడ్ మూడు వందల కోట్ల సినిమా అది. దాన్ని ఏడు వందల కోట్లుగా ప్రొజెక్ట్ చేసి ఈ ప్రైస్ హైక్ తెచ్చుకుని వాళ్ళు ఇనీషియల్ అంటే రెండు రోజుల్లోనే కుమ్మేయాలని చూశారు. వాళ్ళు అమ్మిన రేట్లు వేరే, వాళ్ళు అమ్మిన రేట్లు వెయ్యి కోట్లకు అమ్మారు సినిమాని. వెయ్యి కోట్లు కొనుక్కున్నవాడు ప్రాఫిట్లో బయటకు వెళ్ళాలి కదా. అందుకని ఈ ప్రైస్ హైక్, ప్రీమియర్స్ దాని ద్వారా కొంత సేవ్ చేశారు. వెరీ మార్నింగ్ షో టాక్ వచ్చే లోపే వాళ్ళు పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్లో మెజారిటీ షేర్ వచ్చేయాలి. అది ప్రోగ్రామ్.
ఓకే.
ఆ వ్యూహం వర్కౌట్ అయింది ఆ సినిమాకి. ఇప్పుడు కూడా ఈ ఈ సంఘటన జరిగిన నేపథ్యంలో ఇండస్ట్రీకి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాలి. గ్రాంటెడ్గా బిహేవ్ చేస్తే ప్రభుత్వాలు క్షమించవు అనేటువంటి కొంచెం భయం నేర్పించే ప్రయత్నంలో ఉన్నాడు రేవంత్ రెడ్డి.
ఓకే.
ఆ భయం నేర్పించడం కోసం ఆయన శాంతి భద్రతలు ఇవన్నీ మాట్లాడాడు వాళ్ళతో. ఇండస్ట్రీకి సంబంధించిన ఇతర సమస్యలు వాటి పట్ల సానుకూలంగానే ఉంటామని చెప్పారు. దాంతోపాటు ఈ విషయాల్లో నాకు ఇది కావాలి. రెండోది ఆయన కోరింది ఏంటంటే డ్రగ్స్ ఇలాంటి విషయాలకు సంబంధించి కొన్ని ప్రమోషనల్ వీడియోలు కావాలని గతంలోనే కోరాడు ఆయన. ఈ ప్రమోషనల్ వీడియోస్ ఎవరో ఒకళ్ళతో చుట్టేసి పంపిస్తున్నారు కొంతమంది. అది కాదు, ఏ సినిమా కోసం మీరు మా దగ్గరికి పర్మిషన్ల కోసం వస్తున్నారో ఆ సినిమా హీరో హీరోయిన్స్తోనే చేయించండి. అది చేయిస్తే దాని ఇంపాక్ట్ ఉంటుంది అనేది సీరియస్గా చెప్పినట్టుగా మనకు తెలుస్తున్నటువంటి విషయం.
ఓకే.
అంతకు మించి ఆయన పెద్ద కోరికలేం కోరలా. ఆ మూడు ఆటలు మర్చిపోండి అన్నాడు. ఆ మూడు ఆటలు టెంపరీగా మర్చిపోండి, పరిస్థితులు సానుకూల పడితే భవిష్యత్తులో తిరిగి సమీక్షించి చేయవచ్చు. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక మాట అన్నాడు, సినిమా సందే సందేశాత్మకమైతే అప్పుడు స్పెషల్ రివ్యూ చేసి ప్రజలకి ఉపయోగపడే సినిమా అనుకున్నప్పుడు ఆ స్పెషల్ కన్సిడరేషన్ ఇస్తాము అని, ప్రతి సినిమాని రివ్యూ చేస్తామనే మాట అన్నాడు ఆయన. ఒకవేళ రేపు సంక్రాంతికి గేమ్ చేంజర్ అనేది ప్రజలకు ఉపయోగపడే సినిమా, అది ఎన్నికల వ్యవస్థ మీద కామెంట్స్ ఉన్నాయి, దానిలో వ్యవసాయ రంగానికి ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహకారానికి సంబంధించిన కొన్ని అంశాలు ఉన్నాయి.
ఈ నేపథ్యంలో అది ఒక సందేశాత్మక చిత్రము అనేటువంటి కేటగిరీలో వాళ్ళు కన్సిడర్ చేస్తే దానికి ప్రీమియర్స్ వేసుకోవటానికి పదిహేను వందల నుంచి పదివేలకు అమ్ముకోవడానికి పర్మిషన్ ఇవ్వచ్చు.
అవును.
అది ఛాన్స్ ఉంది, ఇంకా టైం ఉంది కాబట్టి చూద్దాం. ఈ ఫస్ట్ మీటింగ్లో అయితే ఆయన పర్టికులర్గా ఈ విషయంలో రిజిడ్గా ఉన్నాడు.
ఓకే.
ఆ రిజిడ్గా ఉండటం అనేది కనిపించింది. నష్టపోతూ నష్టపోయే ప్రమాదం ఏం లేదు ఇండస్ట్రీ. ప్రైస్ హై అంటే ప్రీమియర్స్ లేకపోవడం వల్ల నష్టపడిపోయి వాళ్ళు ఇంకా పాన్ ఇండియా సినిమాలు తీయలేరా అనేటువంటి సందేహాలు అక్కర్లేదు.
ఓకే.
మీరు పాన్ ఇండియా లెవెల్ సినిమా తీయటానికి మూడు వందల కంటే అవ్వదు ఏం చేసినా. ఈ సినిమాకి అయింది కూడా అదే. కానీ ఏడు వందల దాకా ప్రొజెక్ట్ చేసి దాన్ని అమ్మే ప్రయత్నం చేశారు. దాని మీద మూడు వీళ్ళు ఆశించిన దానికంటే మూడు వందల కోట్లు అదనంగా వచ్చింది. ఆ అదనపు డబ్బులు బయ్యర్స్కి రావడం కోసం వీళ్ళు సినిమాకి ఒక హైపు ఫేవరు క్రియేట్ చేశారు. ఆ హైపు ఫీవరు క్రియేట్ చేయడంలో భాగంగానే ఈ ఇన్సిడెంట్ జరిగింది.
ఓకే.
అందుకని ఇలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా థియేటర్ల దగ్గర కేర్ తీసుకోండి అని చెప్తున్నాడు ఆయన. ఆల్రెడీ ఆ కేర్ కార్యక్రమం మొదలైంది. సంధ్యా థియేటర్లో గేట్స్ ముందు బారికేట్లు పెట్టేటువంటి కార్యక్రమం, అలాగే ఇతర మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఎక్కువ మంది రోడ్డు మీద నిలబడకుండా స్ట్రైట్ అవే థియేటర్లోకి అలౌ చేసేటువంటి ఒక పాసేజ్ ఏర్పాటు చేయడం కోసం కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు. అక్కడ పని మొదలైంది.
ఓకే.
అందుకని అరవింద్ గారు కాన్ఫిడెంట్గా చెప్పగలిగాడు, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటాము అని. ఆయనకు కావాల్సిందే అదే. వీళ్ళు సబ్మెసివ్గాను కన్ఫెసివ్గాను తన దగ్గరకు వస్తే ఆయన సానుకూలంగా స్పందించడానికి సిద్ధంగానే ఉన్నాడు. సినిమా పరిశ్రమ వర్సెస్ రేవంత్ రెడ్డిగా ట్రీట్ చేశారు ఈ విషయాన్ని. అలాగే ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశారు మీడియా నుంచి కూడా. అటువంటిది ఏమీ లేదు, ఇది అనవసరంగా కల్పిస్తున్నటువంటి కథనం. ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి మేము రియాక్ట్ అయ్యాం తప్ప ఇంతకు ముందు మీ పట్ల ఏమన్నా వ్యతిరేకంగా ఉన్నామా మేము? మీరు కదా అడిగింది టికెట్ల రేట్లు పెంచుకుంటామని మేము సంతకం పెట్టాంగా. రెండు రోజులు డిలే అయ్యి ఉండొచ్చు. వీళ్ళు అప్లికేషన్ పెట్టాక రెండు టూ డేస్ కన్ కన్ఫర్మ్ కాలా, ఏది ఈ ప్రీమియర్స్కి సంబంధించి కన్ఫర్మేషన్ రాకుండానే టికెట్లు అమ్మారు. కన్ఫర్మేషన్ వచ్చాక పన్నెండు వందలకు అమ్మారు, కన్ఫర్మేషన్ రాకముందు మూడు వేలకు అమ్మారు. ఇది కండిషన్.
ఓకే.
అంటే వస్తుందనే కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఆయన హామీ ఇచ్చి టూ డేస్ టైం అడిగారు. వాళ్ళు వాళ్ళ అధికారులతో మాట్లాడుకుని నెమ్మదిగా సాల్వ్ చేశారు దాన్ని. అంత కన్సిడరేషన్ ఇచ్చినప్పుడు మీరు చేసిన పని ఏంటి అనేది ప్రశ్న.
మీరు ప్రాపర్గా వ్యవహరించక మీరు తలకాయ నొప్పి తెచ్చుకొచ్చి మాకు మళ్ళీ మీరే విమర్శలు చేసేస్తే అలా. సో మేము కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకోదలుచుకున్నాం మీతో వ్యవహరించేటప్పుడు.
ఓకే.
అకార్డింగ్ టు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీ బిహేవియర్ ఉంటే మేమేం అభ్యంతరం చెప్పం. అవి మీరితే మాత్రం కన్సిడర్ చేయం, సీరియస్గా ఉంటుంది వ్యవహారం అనేది చెప్పాడు.
ఓకే.
దాని పట్ల వీళ్ళు కూడా సుముఖంగా వ్యవహరించక తప్పని పరిస్థితి. అందరూ హంబుల్గానే ఉన్నారు, ఒబీడియంట్గానే మీరు ఎలా చెప్తే అలా అనే పద్ధతిలోనే వ్యవహరించారు. ఈ టిక్కెట్ల రేట్లు పెంపు అనేది ఉండదు కాబట్టి నష్టపోతుంది, పాన్ ఇండియా సినిమాలు ఉండవు తెలుగు నుంచి, ఇంకా లోకల్ మార్కెట్ సినిమాలే అని అనుకోనక్కర్లేదు. ఆల్రెడీ థియేటర్లలో ప్రైస్ పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తారు. కేవలం పన్నెండు వందల నుంచి మూడు వేలకి టిక్కెట్లు పెంచుకునే అధికారం మాత్రమే కోల్పోతారు. అది కూడా మూడు ఆటలకి మాత్రమే.
ఓకే.
మూడు ఆటల తర్వాత ఎలాగూ పనిచేయదు ఆర్డర్. నాలుగో ఆట నుంచి వారు చెప్పిన ఈ ఏడు వందలు మూడు వందల యాభైకి అమ్ముకోవాలి. ఆ ఏడు వందలు మూడు వందల యాభైకి ఈయన అడ్డం కాలు పెట్టల.
ఓకే.
మీ టిక్ మీరు వంద రూపాయలకే టికెట్లు అమ్మాలని అనలా. ఆ తర్వాత మీరు ప్రీమియర్స్ ప్రీమియర్స్ ప్రైస్ హైక్ ఈ రెండూ తప్ప మిగిలింది ఏదైనా ఓకే అన్నాడు. సో ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
సింగిల్ స్క్రీన్స్లో అవకాశం ఉండకపోవచ్చు, కానీ మల్టీప్లెక్స్లో స్క్రీన్స్ పెంచుతారు. స్క్రీన్స్ పెంచడం ద్వారా షోస్ పెంచుతారు. షోస్ పెంచి మినిమం అంటే ఇప్పుడున్నటువంటి ప్రైస్ కంటే ఒక వంద పెంచి మొదటి రోజు ఎంత రాబట్టగలమో అంత రాబట్టుకునే ప్రయత్నం బయ్యర్స్ నుంచి జరుగుతుంది.
ఓకే.